Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి దినము నుండి మనము అపోస్తుల కార్యముల గ్రంథ ధ్యానాలు ప్రారంభించబోతా ఉన్నాం. మొదటిగా అపోస్తుల గ్రంథ ఉపోద్ఘాతమును మనం ఈరోజు మరి ధ్యానం చేయబోతూ ఉన్నాం. ముందుగా ప్రార్థన. మమ్మల్ని మికిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలునైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అయా మీరు అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు నీ సన్నిధిలో కూర్చుండి అపోస్తుల కార్యముల గ్రంథము దాని యొక్క ఉపోద్ఘాతమును మేము నైనా వివరముగా తెలుసుకునబోతూ ఉండగా మీరే మాకు నేర్పించి బోధించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి దినము నుండి మనము అపోస్తుల కార్యముల గ్రంథము మరి దాని యొక్క ఉపోద్ఘాతమును మరి దానిలో జరిగినటువంటి సంభవాలను గురించి మనము ప్రతి దినము మరి వచనము వెంబడి వచనము ధ్యానం చేయబోతా ఉన్నాం. నేటి దినమున మనం అపోస్తుల కార్యముల గ్రంథము ఉపోద్ఘాతాన్ని మనం చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథమును మరి భక్తుడైనటువంటి మరి భక్తుడు వైద్యుడు అయినటువంటి లూకా గారు మరి వ్రాశాడు. ఈ గ్రంథములో మనం చూసినట్లయితే దీనిని ఐదవ సువార్త అని కూడా అంటారు. భక్తుడైనటువంటి లూకా గారు వైద్యుడిగా ఉండి మరి థియోఫిలా అనగా దేవుని ప్రేమికుడు అని పిలువబడినటువంటి వ్యక్తికి మరి అడ్రస్ చేస్తూ ఆయన వ్రాసినట్లుగా మనం చూడగలం. అపోస్తుల కార్యముల గ్రంథాన్ని 4 సువార్తలకు కొనసాగింపుగా మనము దీన్ని చెప్పవచ్చు. లూకా సువార్తకు కొనసాగింపే ఈ అపోస్తుల కార్యముల గ్రంథము. ఒక లూకా సువార్త ఒక గొప్ప చరిత్రకారుడు మరి వ్రాసినట్లుగా మనం చూడగలం. లూకా ఒక గొప్ప చరిత్రకారుడిగా మనం చెప్పవచ్చు. సువార్తలకు పత్రికలకు మధ్య అపోస్తుల కార్యముల గ్రంథము అనేటువంటిది ఒక వారధి లాంటిది. ఈ గ్రంథమే లేకపోతే క్రొత్త నిబంధనకు గొప్ప వెలితి కలిగి ఉండేది. మత్తయి సువార్త ముగింపులో యేసు పునరుత్థానం గురించి మరి మత్తయి సువార్తికుడు వ్రాస్తే దాని యొక్క కొనసాగింపుగా అపోస్తుల గ్రంథములో మరి యేసు పునరుత్థానం తరువాత జరిగిన సంభవాలను గురించి వ్రాయబడింది. మార్కు సువార్తలో యేసు యొక్క ఆరోహణము గురించి వ్రాయబడితే మరి అపోస్తుల గ్రంథములో యేసు ఆరోహణం తర్వాత జరిగిన సంభవాలు వ్రాయబడ్డాయి. లూకా సువార్తలో పరిశుద్ధాత్మ యొక్క వాగ్దానం మనకు వ్రాయబడితే అపోస్తుల కార్యముల గ్రంథములో పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొందుకున్నటువంటి సంఘమును మనము చూడవచ్చును. యోహాను సువార్తలో యేసు యొక్క రెండవ రాకడను గూర్చి యోహాను సువార్తలో రెండవ రాకడను గూర్చి వ్రాయబడితే, అపోస్తల కార్యముల గ్రంథములో మరి యేసు ప్రభుల వారు ఆరోహణము, మరి తరువాత ఆయన రెండవ రాకడలో రాబోతున్నటువంటి సంభవాలను గురించి వ్రాయబడ్డాయి. ఈ రీతిగా ఈ అపోస్తుల కార్యముల గ్రంథానికి ఒక ప్రత్యేకత ఏర్పడినది. కాబట్టి ఇట్లు ఈ 4 సువార్తలను ఒక గరాటలో పోస్తే మొత్తము కూడా మనము అపోస్తుల కార్యముల గ్రంథములో మరి కొనసాగింపుగా మనం చెప్పవచ్చు. అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మరొక విధముగా కూడా పిలుస్తారండి. దాన్ని ఏమంటే పరిశుద్ధాత్మ కార్యములు అని కూడా అంటారు. వాడుకలో అపోస్తుల కార్యముల గ్రంథాన్నే పరిశుద్ధాత్మ కార్యముల గ్రంథము అని కూడా అంటారు. అపోస్తుల కార్యములో ముఖ్యంగా మనకు కనబడేటువంటి వ్యక్తి పరిశుద్ధాత్ముడు. అపోస్తుల కార్యముల గ్రంథమును మనము పరిశీలన చేసినట్లయితే మనకు కనబడేటువంటి వ్యక్తి మరి పరిశుద్ధాత్ముడు. థియోఫిలా అనగా దేవుని ప్రేమికుడు, దేవునిని ప్రేమించేటువంటి వాడు. లూకాలో యేసు తాను చేయటానికి బోధించడానికి మొదలుపెట్టినటువంటి మరి విషయాలను లూకా సువార్తలో మరి భక్తుడైన వైద్యుడైనటువంటి లూకా గారు మరి యేసు తాను దేనినైతే తాను ఆయన చేయుటకును బోధించుటకు ఆరంభించినటువంటి పనులను గూర్చి ఆయన వ్రాస్తే, ఇక్కడ ఆయన ఆరోహణము, మరి ఆ క్రియలు, ఆ మాటలు, మరి ఆయన దేనినైతే చేయడానికి బోధించటానికి ప్రారంభించాడో అవే మాటలు అపోస్తుల కార్యముల గ్రంథములో కూడా కొనసాగించినట్లుగా ఆ క్రియలే ఆ మాటలే మరి అపోస్తుల కార్యముల గ్రంథములో కొనసాగుతూనే ఉంది, ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. అపోస్తుల కార్యముల మొదటి భాగంలో మనము చూసినట్లయితే మరి పేతురు భక్తుడు మనకు కనబడతాడు, శిష్యుడైనటువంటి పేతురు గారు కనబడతాడు. రెండవ భాగంలో మరి రక్షింపబడినటువంటి పౌలు గారు కనపడతాడు. ఈ 28 అధ్యాయాలు అపోస్తుల కార్యముల గ్రంథమును మనం పరిశీలన చేసినట్లయితే మొత్తము 28 అధ్యాయాలు మనకు కనపడతాయి. ఈ 28 అధ్యాయాలలో మరి యేసు ప్రభుల వారు ఆరోహణము అయిన తర్వాత మరి పెంతుకోస్తు దినమున పరిశుద్ధాత్ముడు మరి వారి మీదకు కృమ్మరింపబడక మునుపు ఆయన మరి 40 దినాల వరకు వారికి కనబడినట్లుగాను, మరి ఆయన తర్వాత ఆరోహణమైన తర్వాత 10 దినాలు మరి పరిశుద్ధాత్మ కొరకు మరి వారు మరి ఎదురు చూసినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగిన తర్వాత మరి మొదటి అధ్యాయంలో పేతురు భక్తుడు మరి నిలబడి మరి దేవుని యొక్క మరి వారికి బోధన, పేతురు భక్తుడు నిలబడి బోధ చేయడం. ఆ తర్వాత మరి రెండవ అధ్యాయంలో మరి పరిశుద్ధాత్మ వ్రాలినప్పుడు, పరిశుద్ధాత్మ వారి మీదికి పెంతెకోస్తు పండుగ దినమునందు వారు కూడి ఉన్నప్పుడు మరి పరిశుద్ధాత్మ వారి మీద వ్రాలినప్పుడు వారు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తరువాత మరి రెండవ అధ్యాయంలో పేతురు ప్రసంగం, మరి మొదటి ప్రసంగాన్ని మనం చూడగలం. మూడవ అధ్యాయంలో పేతురు గారు చేసినటువంటి రెండవ ప్రసంగాన్ని మనం చూడగలం. నాలుగవ అధ్యాయానికి వచ్చేటప్పటికి రెండవ పేతురు ప్రసంగానికి మరి 120 మంది సంఘముగా అక్కడ వారు రక్షింపబడితే, నాలుగవ అధ్యాయంకి వచ్చేటప్పటికి 5,000 మంది రక్షణ అనుభవంలోనికి మరి రావటం, అలాగుననే సంఘానికి మరి హింస ప్రారంభమవటం మనం చూడగలం. మరి ఐదవ అధ్యాయంలో వచ్చినట్లయితే వేషధారులైనటువంటి అననీయ సప్పీరా యొక్క మరి మరణము, వేషధారణతో వారు దేవుని యొక్క సన్నిధిని అబద్ధమాడుట ద్వారా వారు దేవుని సన్నిధిని కోల్పోతారు. ఏడవ అధ్యాయానికి వచ్చినప్పటికీ మరి స్టెఫను యొక్క హతసాక్ష్యము మనకు అక్కడ కనబడుతుంది. ఎనిమిదవ అధ్యాయంకి వచ్చేటప్పటికి హాము సంతతి వాడైనటువంటి నపుంసకుని యొక్క రక్షణ అనుభవం మనకు అక్కడ కనబడుతుంది. తొమ్మిదవ అధ్యాయములో షేము సంతతి వాడైనటువంటి సౌలు రక్షణ, సౌలు ఏ రీతిగా రక్షింపబడ్డాడు, పౌలుగా ఏ రీతిగా మారాడో మరి అక్కడ మనకు కనబడుతుంది. మరి యాపేతు మరి 10వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి యాపేతు సంతతి వాడైనటువంటి కొర్నేలు యొక్క రక్షణ అనుభవం మనకు అక్కడ కనబడుతుంది. అపోస్తల కార్యముల గ్రంథము 11వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి సువార్త అంతియొకయ వరకు కూడా వ్యాపించినటువంటి విధానం మనకు అక్కడ కనపడుతుంది. 12వ అధ్యాయంకి వచ్చేటప్పటికి యాకోబు యొక్క హతసాక్ష్యము, పేతురు చెరసాల నిర్బంధానికి వెళ్ళటం, ఈ సంభవాలు మనకు మరి 12వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఇక 13వ అధ్యాయం నుండి 18వ అధ్యాయం వరకు మనం చూసినట్లయితే సువార్త వ్యాప్తి మరి ఏ విధంగా అది మరి వ్యాప్తి చెందిందో మరి అక్కడ అనేక విధానాలు అక్కడ పేర్కొనబడ్డాయి. 13 నుండి 28వ వచనం వరకు మరి పౌలు భక్తుడు మరి తన యొక్క మరి సువార్త మరి ఆయన యొక్క సువార్త ప్రయాణాలు అనేకములు ఆ యొక్క అధ్యాయంలో చెప్పబడ్డాయి. 18వ అధ్యాయంలోనికి మనం వచ్చినట్లయితే పౌలు కొరింథులోనికి రావడం, ఎఫెసులో అపోల్లోతో పరిచయం చేసుకోవడం మనకు అక్కడ కనపడతా ఉంది. 19వ అధ్యాయానికి వచ్చేటప్పటికి పౌలు ఎఫెసు పర్యటనకు వెళ్ళిన మరి సందర్భం మనకు అక్కడ కనపడుతుంది. 21వ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే మరి పౌలు యెరూషలేమునకు వచ్చినప్పుడు అక్కడ మరి వారి చేత బంధింపబడతాడు.
22వ వచనంకి వచ్చి 22వ అధ్యాయానికి వచ్చినప్పటికీ జనసమూహము ఎదుట సౌలు సాక్ష్యము మనకు అక్కడ కనపడుతుంది. 23వ అధ్యాయంకి వచ్చేటప్పటికి పౌలు సన్హెద్రి సభలో మరి తనను తాను మరి తనను గురించి తాను మాట్లాడిన సందర్భం మనకు కనపడుతుంది. 24వ అధ్యాయంలో ఫేలిక్స్ ఎదుట పౌలు మరి విచారణకు నిలబడినట్లుగా మనం చూడగలం. 25, 26 అధ్యాయాలలో ఫేస్తు అగ్రిప్పల ఎదుట మొదటిగా పౌలు భక్తుడు మరి తన సాక్ష్యాన్ని చెప్పుకొనుటకు నిలబడినట్లుగా మనం చూడగలం. 27వ అధ్యాయంలో మరి సౌలు తనతో పాటు అనేక మంది మరి నేరస్తులు సముద్రపు మరి తుఫానులో చిక్కుకున్న సందర్భం మనకు కనపడుతుంది. 28వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మరి పౌలు భక్తుడు రోము నిర్బంధములో ఉంటూ యూదేతరులకు సువార్త బోధ చేసిన సందర్భం మనకు కనబడుతుంది. ఈ విధంగా అపోస్తల కార్యముల గ్రంథములో మొదటి అధ్యాయం నుండి 28వ అధ్యాయం వరకు జరిగిన సంభవాలు మరి ఈ రీతిగా మనకు కనపడతాయి. సాధారణంగా అపోస్తుల కార్యాల గ్రంథాన్ని మనము ఒక విచిత్రమైన పుస్తకంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ గ్రంథానికి ఆది అంతము ఉండదు. కాబట్టి మిగతా పుస్తకాలను మరి మిగతా కొత్త నిబంధన గ్రంథములోని మిగతా పుస్తకాలను యూదులు రాస్తే ఈ గ్రంథాన్ని ఒక అన్యుడు రాశాడు. క్రొత్త నిబంధన గ్రంథంలోని పుస్తకాలన్నీ కూడా అపోస్తులు, సేవకులు, పరిచర్య చేసేవారు రాస్తే మరి ఈ పుస్తకాన్ని మాత్రం ఒక డాక్టర్ అయినటువంటి వైద్యుడైనటువంటి లూకా గారు రాశారు. పరిచర్య చేసేటువంటి వాడు కాకపోయినా మరి లూకా గారు రాసినటువంటి ఒక డాక్టరు అన్యుడు అయినటువంటి లూకా గారు రాసినటువంటి ఈ అపోస్తల కార్యముల గ్రంథాన్ని క్రొత్త నిబంధన గ్రంథములో ఉంచడానికి గల కారణం ఏమీ లేదండి. ఆయన మరి దేవుని యొక్క సంభవాలను గురించి దేవునిని మరి ఎరిగినటువంటి వాడై మరి థియోఫిలా అనగా మరి దేవునిని మరి ప్రేమికుడు, దేవుని యొక్క ప్రేమను మరి కలిగినటువంటి వాడు అని అర్థపరిచే విధంగా ఆయన మరి థియోఫిలా గురించి వ్రాసినట్లుగా మనం చూడగలం. మరి పరిచర్య చేసేటువంటి వాడు కాకపోయినా దీనిని బైబిల్లో ఉంచారు. ఇది గత పుస్తకమైనటువంటి లూకాకు కొనసాగింపుగా మరి లోకా భక్తుడి గ్రంథాన్ని వ్రాసినట్లుగా మనం చెప్పుకున్నాం. లూకాలో యేసు ప్రభుల వారు ఎవరో పరిచయం చేశాడు. లూకా సువార్తలో లోకా భక్తుడు యేసు ప్రభుల వారు ఎవరో పరిచయం చేశాడు. లూకా సువార్తలో సువార్త ఏంటో చెప్పాడు. అలాగే నేను అపోస్తల కార్యముల గ్రంథములో పరిశుద్ధాత్ముడు అంటే ఎవరో ఇక్కడ తెలియచేశాడు. సంఘములో పరిశుద్ధాత్ముని యొక్క పనేమిటో, మరి సంఘములో పరిశుద్ధాత్మ చేసినటువంటి కార్యములు, సంఘ మరి స్థాపన, సంఘము యొక్క అభివృద్ధి, మరి అనేక విషయాలు మరి అపోస్తల కార్యముల గ్రంథములో మరి భక్తుడైనటువంటి లూకా గారు మరి తెలియచేశాడు. అందుకనే ఈ రెండు పుస్తకాలు రాసినటువంటి లూకా గారు రాసినటువంటి రెండు పుస్తకాలు మరి ప్రాముఖ్యంగా మనము ప్రాముఖ్యమైన గ్రంథాలుగా మనం చూడవచ్చును. అయితే ఇక్కడ ఒక మాట చెప్పవచ్చును, ఎవరైతే యేసు ప్రభుల వారిని మరి తెలుసుకొని అంగీకరించాలని అనుకుంటారో వారు లూకా సువార్త చదివితే సరిపోతుంది. మరి తరువాత యేసును అంగీకరించిన తర్వాత మరి ఏ రీతిగా జీవించాలో తెలుసుకోవాలనంటే అపోస్తుల కార్యముల గ్రంథాన్ని చదివితే సరిపోతుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు మరి అపోస్తుల కార్యముల గ్రంథం యొక్క మనము చరిత్రను మనం చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథము మొత్తం కూడా యేసు ప్రభుల వారు ఆరోహణమైన తరువాత మరి జరిగినటువంటి 35 సంవత్సరాల చరిత్రను గురించి మరి ఇది తెలియచేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు క్రీస్తు శకం 29వ శతాబ్దంలో ఆయన చనిపోయి పునరుద్ధానుడై తిరిగి లేచి ఆరోహణమైన తరువాత మరి పౌలు మరి జైలులో నిర్బంధముకు వెళ్ళినప్పుడు క్రీస్తు శకం 64వ సంవత్సరం వరకు ఈ మధ్యలో జరిగినటువంటి 35 సంవత్సరాల సంఘ చరిత్రను మరి అపోస్తుల కార్యముల గ్రంథము తెలియచేస్తూ ఉంది. కాబట్టి అపోస్తుల కార్యములో మనకు ప్రాముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు మనకు కనపడతారు. వాళ్ళు ఎవరంటే ఒకటి పేతురు గారు, రెండవది ఫిలిప్పు, మూడవది పౌలు గారు. పేతురు గారు సువార్తను ప్రారంభించిన వాడిగా మనకు కనపడతాడు. మరి యూదులకు మొదట ఆయన యూదులకు, తర్వాత సమరయులకు, తర్వాత అన్యులకు ఆయన సువార్త మరి చెప్పినట్లుగా మనము అపోస్తుల కార్యముల గ్రంథంలో చూడగలం. మరి ఫిలిప్పు మరి రెండు జాతులు, ఒక ప్రత్యేకమైనటువంటి జాతికి అనగా సంకర జాతిగా పిలువబడినటువంటి సమరయులకు ఆయన సువార్త చెప్పినట్లుగా మనం చూడగలం. మూడవది పౌలు గారు. ఇక మరి పౌలు గారు తన సువార్త, తన రక్షణ, మరి సంఘ స్థాపన కొరకు అనేక ప్రాంతాలు, అనేక దేశాలు మరి ప్రయాణాలు మనం చూడగలం. మరి మొదటి అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు మనం చూసినట్లయితే పేతురు, ఫిలిప్పు గారు కనపడతారు. 13 నుండి 28వ అధ్యాయం వరకు మనం చూసినట్లయితే పౌలు గారు కనపడతారు. కాబట్టి యేసు ప్రభుల వారి ఆరోహణం తరువాత ఈ 35 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అపోస్తుల కార్యముల గ్రంథములో 35 సంవత్సరాల కాలములో, అంటే యేసు ప్రభుల వారు ఆరోహణమైన తర్వాత మరి పేతురు గారు చెరసాలలో నిర్బంధింపబడటానికి మధ్య 35 సంవత్సరాల మరి చరిత్ర మరి మనం ఈ అపోస్తుల కార్యముల గ్రంథము కలిగి ఉంది. కాబట్టి ఈ 35 సంవత్సరాల కాలములో భూమిని తలకిందులు చేసేవారిగా దేవుడు ఈ అపోస్తులందరినీ ఆయన మార్చివేసినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఇది అపోస్తుల కార్యముల గ్రంథమును గురించి క్లుప్త వివరణ. ప్రియ దేవుని జనాంగమా, మరి రేపటి దినము నుండి మనము మరి అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మరి అధ్యాయము వెంబడి అధ్యాయమును మనం ధ్యానం చేస్తూ దానిలో రాయబడినటువంటి ఆత్మీయ సత్యాలను నేర్చుకుందాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడ, పరిశుద్ధుడ, మీకు స్తోత్రాలు నాయన. ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఈరోజు నుండి అపోస్తుల కార్యముల గ్రంథమును మేము ధ్యానం చేయబోతూ ఉండగా మరి రేపటి దినము నుండి మీరు మాతో అయా ఈ గ్రంథములో రాయబడినటువంటి అనేకమైనటువంటి ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడానికి కృప చూపమని, నీ వాక్యమును ధ్యానించడానికి, నీ వాక్యమును చదవడానికి, నీ వాక్యములో నాయన ప్రేమించటానికి ఇష్టపడుతున్న వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ, అయా బైబిల్ గ్రంథములో రాయబడిన ప్రతి మాట సత్యమని, ఆ మాటే మనుషులను బ్రతికిస్తూ ఉందని నీ బిడ్డలందరూ తెలుసుకున్నట్లుగా సహాయం దయచేయమని, ఈ రోజు నుండి నాయన నీ వాక్యమును ఈ రోజు నుండి అయినా సరే నీ వాక్యమును చదివి నీ వాక్యమును ధ్యానించే వారిగా బిడ్డలను మార్చమని, అయా ఇదిగో తండ్రి ప్రతి నిత్యము కూడా కొంత సమయాన్ని నీకు కేటాయించినైనా నీ యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, తద్వారా నీవిచ్చే బహుమతులను ఆశీర్వాదాలను పొందుకునే వారిగా బిడ్డలందరినీ దీవించమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.